Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తిరుమల తిరుపతి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా పక్కాగా ఏర్పాట్లు చేసినట్లు తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆదివారం సాయంత్రం విలేకరుల సమావేశంలో వెల్లడించారు. తొలి రోజు ప్రోటోకాల్ దర్శనాలు ముగిసిన తర్వాత వెంటనే స్లాటెడ్ సర్వదర్శనం మొదలవుతుంది. సోమవారం అర్ధరాత్రి తర్వాత ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మంగళవారం రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల గంటల మధ్య ఇరవై గంటల పాటు సామాన్యులకి అవకాశం కల్పిస్తామన్నా సుమారు డెబ్బై వేల మందికి దర్శనం కేటాయించాలన్నది లక్ష్యమన్నారు. మొదట విఐపీలకు, ఆ తర్వాత ఉదయం ఆరు గంటల నుంచి సామాన్య భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించనుంది టీటీడీ. ఈ దర్శనం జనవరి ఎనిమిదవ తేదీ రాత్రి పన్నెండు గంటల వరకు మొత్తం పది రోజుల పాటు అందుబాటులో ఉంటుంది. ఈ దర్శనం జనవరి ఎనిమిదవ తేదీ రాత్రి పన్నెండు గంటల వరకు మొత్తం పది రోజుల పాటు భక్తులకు కల్పిస్తారు. తొలి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటవ తేదీల్లో ఈ డిప్ ద్వారా టోకెన్లు పొందిన భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం. టోకెన్ పొందిన భక్తులు తమకు కేటాయించిన తేదీల్లో నిర్దేశించిన సమయానికి మాత్రమే తిరుమలలోని దర్శన ప్రవేశ మార్గాలకు చేరుకోవాల్సి ఉంటుంది. టీటీడీ ప్రజా సంబంధాల విభాగం ఎస్వీబీసీ సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు అందించే భక్తుల రద్దీ సమాచారం ఆధారంగా టోకన్లు లేని భక్తులు జనవరి రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు సర్వదర్శనం క్యూలైన్ ద్వారా వైకుంఠ ద్వార దర్శనం పొందడానికి తమ ప్రణాళికను రూపొందించుకోవాలి అని టీటీడీ సూచించింది. టీటీడీ డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి తేదీల్లో శ్రీవారి దర్శనానికి టోకెన్లు ఉన్న భక్తులనే అనుమతిస్తుంది. ఈ మూడు రోజుల్లో భక్తులు తమ ఆధార్ కార్డుతో పాటు టీటీడీ కేటాయించిన టోకెన్ ప్రింట్ కాపీని తప్పనిసరిగా తీసుకురావాలి. జనవరి రెండు నుంచి ఎనిమిది వరకు మాత్రం ఎలాంటి టోకెన్లు లేకుండా వచ్చే భక్తులకు సర్వదర్శనం కల్పిస్తారు. మొదటి మూడు రోజుల్లో దర్శన సమయాలను బట్టి భక్తులను వేర్వేరు మార్గాల ద్వారా అనుమతిస్తారు. తెల్లవారుజామున ఒంటి గంట నుంచి ఉదయం పదకొండు గంటల వరకు టైం స్లాట్ టోకెన్ పొందిన వారిని కృష్ణతేజ ప్రవేశ మార్గం నుంచి పంపిస్తారు. ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల స్లాట్లో ఉన్నవారిని ఏటీజీహెచ్ నుంచి ఆలయంలోనికి అనుమతిస్తారు. ఇక సాయంత్రం ఐదు నుంచి రాత్రి పది గంటల వరకు శిలాతోరణం ప్రవేశ మార్గం ద్వారా భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ఈ కొత్త నిబంధనల వల్ల భక్తుల రద్దీని నియంత్రించి అందరికీ సౌకర్యవంతమైన దర్శనం కల్పించాలని టీటీడీ భావిస్తుంది. టోకెన్ల విధానం వల్ల వేచి ఉండే సమయం కూడా తగ్గుతుందని ఆశిస్తున్నారు. జనవరి రెండు నుంచి సర్వదర్శనం అందుబాటులోకి రావడం వల్ల టోకెన్లు పొందలేని భక్తులు కూడా శ్రీవారిని దర్శించుకోవచ్చు అని టీటీడీ తెలిపింది.